శ్రీల ప్రభుపాద 1977వ సంవత్సరంలో ఆయన ఈ యొక్క భౌతిక ప్రపంచంలోంచి లీల చాలించారు. ఆయన యొక్క దివ్యమైనటువంటి కొంచెం అంటే ఈ పక్క వచ్చేయండి, అంటే వెళ్ళే వాళ్ళకు తిరిగే వాళ్ళకు ప్రదక్షిణ చేయడానికి సమయం ఇవ్వండి. ఈ పక్క వచ్చేయండి, ఈ పక్క అందరూ ఒక పక్క వచ్చేయండి. అంటే వెళ్ళే వాళ్ళకు దారి ఇవ్వాలి, వెళ్ళే వాళ్ళకు దారి ఇవ్వాలి, వెళ్ళే వాళ్ళకి దారి ఇవ్వండి. హరే కృష్ణ. దయచేసి వెళ్ళే వాళ్ళకి దారి ఇవ్వండి, ఈ పక్క వచ్చేయండి. చుట్టూ ప్రదక్షిణ చేస్తారు అందరూ, వెళ్ళే వాళ్ళకి దారి ఇవ్వండి,
వెనకాల ప్లేస్ ఉంది, వచ్చేయండి.
వెళ్ళే వాళ్ళకి దారి ఇవ్వండి. శ్రీల ప్రభుపాద వారి యొక్క దివ్యమైనటువంటి దేహాన్ని ఇక్కడ ఉంచడం జరిగింది. అది యొక్క ప్రభుపాద వారి యొక్క సమాధి. ఆచార్యుల యొక్క శరీరం సామాన్యమైనటువంటిది కాదు, అది పంచభూతాలతో చేసినటువంటిది కాదు. అది భగవంతుని యొక్క సేవకులు వాళ్ళు, ఆచార్యులు. సో కాబట్టి వాళ్ళ యొక్క సమాధికి వాళ్ళకి తేడా లేదు. ఇక్కడ శ్రీల ప్రభుపాద వారు స్వయంగా కూర్చొని ఉన్నారు. సో అది ఎంతో అదృష్టం. మనం ఆయన యొక్క సమాధి మందిరాన్ని 3 సార్లు ప్రదక్షిణ చేస్తాం. ప్రదక్షిణ చేసిన తర్వాత మళ్ళీ మందిరంలోకి వెళ్తాం. ఇదంతా కూడా పాలరాతితో కట్టబడింది ఆయన పట్ల ఉన్నటువంటి ప్రేమ ద్వారా. దీని యొక్క ఎదురుగా ప్రభుపాద వారి యొక్క ఎగ్జిబిషన్ ఉంటుంది, అది రిటర్న్ లో చూస్తాం మనం. హరే కృష్ణ. తర్వాత ఇక్కడ నుంచి మనం ఆ మందిరంలో వెళ్తాం. మందిరంలో వెళ్తే ప్రభుపాద వారికి ప్రణామం చేస్తాం. తర్వాత గౌర్నిత యొక్క విగ్రహాలు ఉంటాయి, చైతన్య మహాప్రభు, నిత్యానంద ప్రభు. ఆ తర్వాత కృష్ణ బలరాముల యొక్క విగ్రహాలు ఉంటాయి. ఆ తర్వాత రాధా శ్యామ్ సుందర యొక్క విగ్రహాలు ఉంటాయి. తర్వాత లలిత విశాఖ ఉంటారు. ఓకే, మనం ప్రదక్షిణ చేస్తాం.